Hello all, welcome back to Nivi's kitchen. ఈరోజు ఒక మంచి ఇన్స్టెంట్ రెసిపీ చెప్తానండి. ఇడ్లీ ఇన్స్టెంట్గా ఎలా చేయాలి, అప్పటికప్పుడు మనకు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇంట్లో లేనప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అప్పటికప్పుడు రవ్వతో ఇలా చేసుకోండి. ఇడ్లీలు చాలా బాగుంటాయి, సాఫ్ట్గా కూడా వస్తాయి అన్నమాట. ఓకే అండి, ఇంకా ప్రాసెస్ చూ చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్ కోసం అని ఒక కప్పు ఇలా తీసుకోండి. నేను ఆ కప్తో వన్ కప్ రవ్వ తీసుకున్నాను. మన బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అదే అదే కప్తో హాఫ్ కప్ పెరుగు వేసుకోండి. పెరుగు వేస్తే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. సో పెరుగు వేయండి, పుల్లటి పెరుగు మాత్రం వేయకండి. కొంచెం అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్న పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగు వేసుకోండి. పుల్లటిది వేస్తే టేస్ట్ అంతా మారిపోతాయండి ఇడ్లీలకు. పుల్లటిది మాత్రం అస్సలు వేయకండి. ఇలా ఒకసారి మిక్స్ ఇచ్చిన తర్వాత అందులో వాటర్, అంటే మనం idly batter ఎలా కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. ప్రజెంట్ అయితే కొన్ని వాటర్ పోసుకొని స్టార్టింగ్ అలా కలిపి బాగా రవ్వ పెరుగులో నానిపోవాలి కదా, సో అందుకోసమని కాసేపు అలా పక్కకు పెట్టండి. ఒక టెన్ మినిట్స్ లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పక్కకు పెట్టేసేయండి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి. రవ్వ మొత్తం పెరుగులో నానిపోయిందండి, బాగా మిక్స్ అయిపోయింది. ఒకసారి అలా కలుపుకొని దాంట్లోకి మనం ఇంగ్రీడియంట్స్ ముందే కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇలా క్యారెట్ తురుము వేసుకోండి, కొత్తిమీర కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేయండి. కొంచెం బేకింగ్ పౌడర్ వేస్తున్నాను నేను. అంటే మనం అప్పుడు అప్పటికప్పుడు ఇడ్లీలు చేస్తున్నాం కాబట్టి కొంచెమైనా వేసుకోండి. ఇలా వేస్తే చాలా బాగా పొంగుతాయి అన్నమాట ఇడ్లీలు. కొంచెం వంట సోడా వేసిన అండి, ఒక్క చిటికెడు. ఇంకా వాటర్ వేసుకొని అందులోనే ఇలా పోపు వేయండి. పోపు వేసి అందులో వేయండి. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర పోపు వేసి ఆయిల్లో అందులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మిక్స్ చేయండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేస్తున్నాను నేను. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మనం మిక్స్ చేయడంలోనే చాలా వరకు పొంగుతాయండి ఇడ్లీలు, ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయ్యి. బాగా మిక్స్ చేసుకోండి. అందుకోసమని ఇలా ఇడ్లీ పాత్ర తీసుకొని దాని దానికి ఆయిల్ అప్లై చేయండి. పిల్లలుంటే ఒక ప్లేట్ ఆయిల్ కాకుండా ఇలా నెయ్యి అప్లై చేసి ఉంచండి.
కొద్ది కొద్దిగా మనం అంటే మనం సోడా వేసినాం కదండి, సో దాని అందుకోసమని ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, కొంచెం కొంచెం ప్లేస్ వదిలేయండి అనమాట. వా పొంగుతాయి కదా, అందుకోసమని మొత్తం ఫుల్గా పెట్టేయకండి ఆ పిండి మొత్తం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఇది ఇలా రెడీ అయిపోతుందండి. మనం కుక్కర్కి పెట్టేసి వదిలేస్తే టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు బొంబాయి రవ్వతో ఉప్మానే కాకుండా ఇలా idly చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఒకవేళ రవ్వ తినని వాళ్ళు ఉంటే మాత్రం ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో అందరికీ నచ్చుతుందండి, చాలా బాగుంటాయి. ఓన్లీ క్యారెట్ కొత్తిమీరనే కాదండి, అందులో కరివేపాకు, టమాటా ఇంకా ఇలాంటి వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే సన్నగా కట్ చేసి కట్ చేసుకొని వేయొచ్చు అనమాట. అంతే అండి, మన ravva idli రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఇలా. మీరు కూడా ఇలా ravva idli అప్పటికప్పుడు చేసుకొని ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఇడ్లీలు పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, లేదంటే సాంబార్తో కానీ ఎలా తిన్నా బాగుంటాయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.